హలో అందరికీ, welcome to Sai boutique. ఈరోజు ఈ వీడియోలో మీకు మోడల్ బ్లౌజ్ చూపిస్తానండి. అయితే మీకు last time four pieces blouse cutting అయితే చూపించాను కదా, సేమ్ ఇది టూ పీసెస్ అనమాట, చాలా బాగుంటుంది. అయితే ఇది ఫ్రంట్ ఓపెన్ పెట్టుకు ఫ్రంట్ ఓపెన్ కట్ చేయిస్తున్నాను. మనం బ్యాక్ ఓపెన్ అయినా ఫ్రంట్ ఓపెన్ అయినా ఒకటే కటింగ్ వస్తుందండి, తేడా ఏముండదు. అయితే అది కూడా ప్రిన్స్ కట్ అయితే ప్రిన్స్ కట్ అయితేనే back open front open same వస్తుంది అనమాట. అయితే మీరు చూడండి, ఇది blouse అయితే ఫోర్ పీసెస్ బ్లౌజ్కి కొంచెం తేడా అయితే ఉంటుందండి. అయితే ఫోర్ పీసెస్ blouse సేమ్ ఉంటుంది, కాకపోతే ఇది అలా కాదు, కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది, అంతకన్నా ఎక్కువ అయితే ఉండదు. మీరైతే ఇది గమనించండి, ఆ వీడియో ఈ వీడియో చెక్ చేయండి, మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఓకే, ఇది చూడండి, blouse లెంత్ అయితే ఫోర్టీన్ అండ్ హాఫ్ కదా. మనం ఏ బ్లౌజ్కైనా వన్ ఇంచి ఎక్స్ట్రా అనేది పెట్టుకుంటాం, ఎందుకంటే ఖర్చులు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పోతుంది కాబట్టి. ఇది చెస్ట్ లూజ్ వచ్చి థర్టీ ఫైవ్ అండ్ హాఫ్, అంటే సిక్స్ ఇంచెస్ పెట్టారు. చూడండి, ఇక్కడ సిక్స్ ఇంచెస్ పెట్టారు. ఎందుకు సిక్స్? ఇది ఆరున్నర పెడతారంటండి. ఇది షోల్డరు ఆరున్నర పెట్టారు, ఎందుకంటే బోర్డర్ ఉంది.
బార్డర్ ఉందా?
అది బోర్డర్ కూడా సేమ్ ఫోటో, నేను పెట్టిన ఫోటో ఎలా ఉందో సేమ్ అలాగే స్టిచ్ చేయిస్తున్నాను ఈ blouse అయితే.
సంఖ్య పదిహేడున్నర.
సంకొచ్చి పదహారున్నర. ఇది చూడండి, ఇది సేమ్ లెంత్ అయితే అంతే అండి. ఇక్కడ నుంచి ఇక్కడికి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి ఇది సెవెన్ సిక్స్ అండ్ హాఫ్ పెట్టారు, ఎందుకంటే ఇది మోడల్ కదండి. నార్మల్ బ్లౌజ్ అయితే సిక్స్ ఇంచెస్ పెడతారు, మోడల్ బ్లౌజ్కి ఏంటంటే సిక్స్ అండ్ హాఫ్ పెడతారనమాట. సంక పార్ట్ అనేది క్రాస్ తిప్పంగానే ఆటోమేటిక్గా చూడండి, chest loose thirty five and half, నడుము వచ్చి థర్టీ అండి. ఇది క్రాస్ మీరు కరెక్ట్గా చెక్ చేస్తే, మీరు సంక పార్ట్ కరెక్ట్గా కట్ చేశారంటే blouse ముడత అనేది ఉండదు, ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. కింద వచ్చి ఫోర్ ఇంచెస్ పెట్టిస్తున్నాను. అది నార్మల్ బ్లౌజ్ అయితే అంత వెడల్పు ఇంత బ్రాడ్ అయితే పెట్టం కదండి మనం. ఇది నార్మల్ బ్లౌజ్ కాదు, మోడల్ బ్లౌజ్ కదా. మోడల్ బ్లౌజ్ బట్టి నెక్ మార్కింగ్ అనేది మారిపోతుంది. మీకు ఈజీగా ఉండడం కోసం ఇలా కట్ చేస్తున్నారు. మామూలుగా మాస్టర్ అయితే ఇలా కట్ చేయరండి, మీకు కేవలం ఈజీ కోసం అలా కట్ చేస్తున్నారు. షోల్డర్ అనేది ఏంటంటే కొంచెం ఎక్కువ పెడతారు, ఎందుకంటే ఇది స్టిచ్చింగ్లో కూడా కొంచెం ఇటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది, అప్పుడు two and half two inches వస్తుంది కాబట్టి అందుకని three inches three and half దాకా పెట్టారనమాట. అది మామూలుగా అయితే మాస్టర్ ఇలా కట్ చేయరండి, షేప్ డిఫరెంట్గా కట్ చేస్తారు. కేవలం మీకోసం మాత్రమే ఇలా కట్ చేయిస్తున్నాను, ఎందుకంటే ఈజీగా టెక్నిక్గా కట్ చేసుకుంటారని.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తం బ్యాక్ ఫ్రంట్ రెడీ అయిన తర్వాత షేప్స్ అనేది కట్ చేస్తారనమాట. దాని ప్రకారమే ఇదైతే చూడండి, మనకి ఫ్రంట్ ప్రిన్స్ కట్ పెడుతున్నాము, ఫ్రంట్ ఓపెనే పెట్టిస్తున్నాను. ఇదైతే అంటే ప్రిన్స్ కట్కి మీకు థర్టీ ఫైవ్ అండ్ హాఫ్ మీకు ప్రిన్స్ కట్ కదా, మనకి మా బ్యాక్ సైడ్కి ఫ్రంట్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది అయితే వస్తుందన్నమాట. వన్ ఇంచ్ మీద షేప్ తీస్తారు, అప్పుడే మనకి ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఏంటంటే షేప్ బాగుంటుంది. మీకు ఇదేంటంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం టెక్నిక్గా చేయాలండి, లేదంటే షోల్డర్లు అయితే జారిపోతాయి, షోల్డర్ పడిపోతుంది అనమాట. ఫ్రంట్ మనం ఏడున్నర చెప్పాం కదా, అందుకని ఏడున్నరే పెడుతున్నారు. చూడండి, ఇదైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తోటి కట్ చేస్తున్నారనమాట. కట్ చేసి మామూలు బ్లౌజ్ ఎలా కట్ చేస్తారో అలాగే కట్ చేశారు. ఇది మొత్తం యాజ్ it is అండి. కాకపోతే బ్రాడ్నెస్ షోల్డర్స్ అవన్నీ పెంచేస్తారు, పెంచితేనే మనకు అలా వస్తుంది. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ మనకి మార్కింగ్ చేశారు కదా, ఇది మార్కింగ్ అండి. అంటే ఇక్కడ బ్రాడ్ అనేది వస్తుంది అనమాట బ్లౌజు. కంపల్సరీ ఇవి బ్రాడ్ నెక్స్కే బాగుంటాయి. ఏదైనా క్లోజ్ నెక్ కావాలంటే లుక్ అయితే మారిపోతుంది. ఇక్కడికి వచ్చేసరికి షోల్డర్ కొంచెమే వస్తుంది అనమాట. ఇది మాత్రం ఈ పీస్కు మాత్రమే ఎక్స్ట్రా పెట్టారండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టారు, ఎందుకంటే ఇక్కడ ఖర్చు పోతుంది కాబట్టి. చూడండి, అది స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఇలా రావాలన్నమాట. అందుకనేసి మనకి ఇది హాఫ్ ఇంచ్ అనేది క్లాత్ లైనింగ్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటారు. మెయిన్ అయితే మెయిన్ ప్రాబ్లం ఉండదండి, మనం బార్డర్స్ వేసుకుంటాం కాబట్టి లుక్ అలాగే వస్తుంది. చాలామంది అడిగారండి ఈ బ్లౌజ్, నేను కటింగ్ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసిన కాడ నుంచి చాలామంది అడిగారు. ఒక ఆవిడైతే నిన్న కూడా అడుగుతుంది, చాలా రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి నాకు ఆ బ్లౌజ్ కటింగ్ అనేది పెట్టరా అనేసి. అందుకనేసి వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ప్రిన్స్ కట్ అయితే యాజ్ it is అండి. మీరు ఫస్టే కాదు అనుకుంటే ప్రిన్స్ కట్ కట్ చేసుకున్నా కూడా ఈ పై పీస్ అనేది కట్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ కూడా ఒక్కసారి కట్ చేస్తున్నారు చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఇలా కట్ చేసేసారు కదా మాస్టర్ ఫస్ట్, ఆ తర్వాత చెక్ చేయండి, ఇలా కట్ చేస్తారు మరలా, తర్వాత దాన్ని షేప్ అనేది తీస్తారనమాట.
ఇలా వస్తుంది back front. Back part cut చేయలేదు, మనకి ఇందాక బ్యాక్ పార్ట్ అనేది కట్ చేశారు కదా, అయితే మనకి ఇదైతే కొంచెం మీరు చెక్ చేయండి, మాస్టర్ మార్కింగ్ చేస్తున్నారు. ఇదేంటంటే మనం ఫోటోలో చూపించిన blouse అయితే కిందకు ఉందండి, అందుకనేసి మనం కింద కట్ చేస్తున్నాం అనమాట. ఓకేనా? దీనికైతే సేమ్ అంతే ఉంచేశారు, కేవలం దీనికి మాత్రమే లైనింగ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెట్టుకుంటారు. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నారంటే అప్పుడు లెంత్ షార్ట్ అవ్వకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇట్లా వస్తుందండి చూడండి, మీకు ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇప్పుడు blouse ఇలా అనేది వస్తుంది. మీకు ఫ్రంట్కి వచ్చేసరికి ఇంత డీప్ రాదు, ఒక హాఫ్ ఇంచ్ అనేది అయితే లైనింగ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది కంపల్సరీ లైనింగ్ ఎక్స్ట్రా పెట్టుకోలేదంటే, లైనింగ్ కట్ చేసుకోలేదంటే ఏమవుతుందంటే మనకి blouse అయితే ఫ్రంట్ ఒకలాగా బ్యాక్ ఒకలాగా వచ్చి షార్ట్ అయిపోతుంది. మీరు చెక్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు మాస్టర్ చెక్ ఒక్క హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెట్టారు. మేమైతే పెట్టేసామండి ఆల్రెడీ కటింగ్లో, కాకపోతే మీకు అర్థం కావడం కోసం కేవలం అందుకనేసి కింద లైనింగ్ అనేది పెడుతున్నారు. ఓకేనా? హ్యాండ్స్ కూడా సేమ్ అంతే. అయితే మనం ఇది బార్డర్ అటాచ్మెంట్ అనేది ఉంది కదండి, ఇది కింద పట్టి వేస్తాం.
చేతులకి ఏం వేస్తారు?
అయితే ఫోటోలో మోడల్లో ఎలా ఉందో అలాగే వేస్తాం అనమాట. అయితే ఇది మామూలుగా చిన్న బార్డర్స్ అయితే రాదండి, ఇది మనకేంటంటే పెద్ద బార్డర్ కాబట్టి మనం చేయగలుగుతున్నాము. పెద్ద బార్డర్ కాబట్టి చూడండి, ఇది షోల్డర్ పార్ట్ వస్తుంది కదా, ఈ షోల్డర్ పార్ట్కి ఫ్రంట్ సైడ్కి ఇది వస్తుంది, బ్యాక్ సైడ్కి ఇది వస్తుంది అనమాట. ఇక్కడ కచ్చా పెట్టారు కాబట్టి ఈ కచ్చాని ఏం చేస్తామంటే మనం మనం సంక పార్ట్లోకి ఖర్చు ఖర్చులోకి పోయేటట్టు పెట్టుకొని డిజైన్ వరకు ఇది పెడుతున్నాం అనమాట. మీరు సేమ్ యాజ్ it is ఫోటోలో ఎలా ఉందో లుక్ అదే వస్తుంది చూడండి. blouse అయితే స్టిచ్ చేసేటప్పుడు చూపించాలంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది, అందుకే చూపించట్లేదండి. పెద్ద బోర్డర్లు అయితేనే పాసిబుల్ అవుతుందండి, చిన్న బోర్డర్లు అయితే పాసిబుల్ అవ్వదు. మీరైతే దయచేసి చిన్న బోర్డర్లు తెచ్చి అలా చేయండి అని మాత్రం అడగొద్దు అనమాట. ఇది ఇప్పుడు ఒక సైడ్ చిన్న బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ ఏంటంటే మనకు ఫోటోలో చూపించినట్టు బుట్ట హ్యాండ్కి కింద బార్డర్ అనేది యాడ్ చేస్తాము. ఇది హ్యాండ్స్, ఇది మీరు యాడ్ చేసేటప్పుడు కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం టైం పడుతుంది. అయితే నేనేం చేస్తున్నానంటే మీకు మొత్తం రెడీ చేసిన తర్వాత అటాచ్మెంట్ ఎలా అనేది మాత్రమే చూపిస్తాను. ఎందుకంటే మీకు ఆ అటాచ్మెంట్ జాగ్రత్తగా లేకపోతే మాత్రం blouse అయితే ఎలా అయిపోతుంది అంటే కొంచెం షోల్డర్లో జారిపోవడం, ఫిట్టింగ్ అయితే రాదనమాట. కేవలం మొత్తం రెడీ చేసి లాస్ట్లో స్టిచ్చింగ్ లాస్ట్లో మాత్రమే మీకు ఈ వీడియో చూపిస్తానండి నేను. ఇది బ్యాక్ ఓపెన్ అయినా పెట్టుకోవచ్చు, ఫ్రంట్ ఓపెన్ అయినా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు మనకి.
blouse cutting ఒక్కటే కాదండి, స్టిచ్చింగ్లో కూడా తేడా వచ్చిందంటే blouse ఫిట్టింగ్ అనేది రాదనమాట. ఒక్కొక్కరు చెప్తారు ఓన్లీ కటింగే తేడా ఉంది అని. లేదండి, కేవలం స్టిచ్చింగ్లో కూడా ఉంటుంది. స్టిచ్చింగ్ బాగలేకపోయినా కానీ blouse ఫిట్టింగ్ రాదు. ఇది బుట్ట హ్యాండ్కి మనం ఏంటంటే లైనింగ్ లేకుండా వేస్తున్నాము. హ్యాండ్స్కి బుట్టకి లైనింగ్ లేదండి, మామూలు కింద పట్టీకి అయితే మనం లైనింగ్ యాడ్ చేస్తాం అనమాట. మన blouse హ్యాండ్ లెంత్ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ అయితే కింద పట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది, అప్పుడే బాగుంటుందండి. ఫైవ్ అండ్ హాఫ్ అంటే సిక్స్ అండ్ హాఫ్ పెట్టారు అంటే ఎందుకంటే కింద పట్టి ఉంటుంది మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాబట్టి సెట్ అయిపోతుంది. ఇది క్లాత్ అయితే చాలా ఎక్కువ ఇచ్చేస్తాడండి, అందుకే blouse ఎక్కడ చిన్న జాయింట్ కూడా లేకుండా చాలా బాగా వచ్చింది. క్లాత్ ఎక్కువ ఉంటే blouse స్టిచ్ చేయడం చాలా ఈజీ, ప్లస్ ఏంటంటే ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. అతుకులు పడే కొంది blouse ఫిట్టింగ్ అనేది మారిపోతుంది అనమాట. మీకు ఇది లాస్ట్ లాస్ట్లో అయితే నేను జాయింట్ మొత్తం యాడ్ చే స్టిచ్చింగ్ చేసి యాడ్ చేసేది ఒక్కటే వీడియో పెడతాను, అది మొత్తం కలిపి ఒక వీడియో చేసి పెడతానండి మీకు అది కూడా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలంటే నా ఛానల్ని అయితే ఫాలో చేయండి. Thank you అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.